నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరూ వేస్ట్ ఫెలోస్ ప్రజాపాలన అంతా బోగస్ మార్పు మార్పు అన్నారు నయా పైసా మార్పు రాలేదు ఒక హామీ కూడా పూర్తిగా అమలు చేయలేదు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు అది కూడా బోగస్ గ్యాస్ పైసలు రెండు నెలలు మాత్రమే వేసిండ్రు ఆంధ్ర వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు సరిగ్గా సర్వే చేయడం చేత కదా నా ఫోన్ నంబర్ తప్పు ముద్రించారని ఇల్లు ఇవ్వట్లేదు అని ఎన్ని దరఖాస్తులు పెట్టుకున్నా పట్టించుకోవడం లేదు కేసీఆర్ కొంచెం తేడాతోని ఓడిపోయిండు ఆయన గెలిచి ఉంటే మాకు ఈ కష్టాలు ఉండేవి కాదు అని మహిళ ఆరోపిస్తుంది మేము యాభై సంవత్సరాల నుంచి మేము ఇక్కడే ఉన్నాం మా మమ్మీ డాడీ ఎవరలేరు నేను అనాథాన్ని నేను తెలుసా వేసినాము అక్కడ రాలేదు ఇప్పుడు ఈయన వచ్చింది కదా అనేసి ఇది ఎప్పుడైతే ఓపెన్ అయిందో నెక్స్ట్ డే నుంచి నేను ఇక్కడ తిరుగుతున్నాను నాలుగు సార్లు వేసినాను ఇక్కడ నాలుగు సార్లు వేస్తే ఇప్పుడు నాకు ఫోన్ నెంబర్ ఎంతో వచ్చింది ఫోన్ నెంబర్ తప్పు చేసేసినాను నాకు త్రీ ఫైవ్ నైన్ వచ్చేసి త్రీ ఫైవ్ సెవెన్ వేసేసినారు ఇప్పుడు నాకు ఇక్కడ తిరుగుపిస్తాడు ఇక్కడ వెళ్తే కలెక్టర్ ఆఫీస్ టెన్ నేను చెప్తున్నాను కదా బేస్ట్ ఫెలోస్ వేస్ట్ నేను అంటున్నాను కదా ఓట్లకు వచ్చి తీసుకున్నారు ఆ తర్వాత రెండు వేల మాకు ఒక ఆశ ఉంటది గృహని లంగ్ లేదు లంగ్ లేదు రెండే రెండు నేను ఓట్లు వేసినాను ఒకటి కేసీఆర్ కి ఇంకొకటి ఈనకి వేసినాను రేవంత్ రెడ్డి వేసిన ఆశ ఏంటంటే ఇస్తాడేమో అనేసి ఇప్పటి వరకు సర్వే చేస్తున్నాడా ఏం చేయలేదు ఫోన్ నంబర్ తప్పు చేసేసినాడు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు అది ఇవ్వలేదు గ్యాస్ వచ్చింది రెండు నెలలు వేసింది మూడు నెలలు బంద్ అయిపోయింది కరెంట్ బిల్ మాకు దగ్గర ఏం లేదు టీవీ లేదు ఫ్రిడ్జ్ లేదు ఏం లేదు ఆంధ్ర వాళ్ళు వచ్చినారు పెద్ద పెద్ద పని పనిచేసినారు దానికి కొల్లులో వచ్చింది మళ్ళీ ఎల్ట్రోలో కూడా వచ్చింది ఇప్పుడు ఎన్క్వైరీ చేయరా చేయరా ఏం లేదు తెలుసా వస్తే చూస్తే నా పిల్లలు ఎట్లుంటా మాకు తెలుసు ఇంటి పరిస్థితి చెప్పుకోము కానీ ఆశ ఉంటది ఏదన్నా వస్తే నేను చెప్తున్నా అన్న పైసలు ఇచ్చి చేసుకుంటున్నాడు అన్ని పైసలు ఇచ్చి చేసుకుంటున్నాడు ఏం లేదు నేను అంటున్నా కదా నాకు ఒక లంగు లేదు నాకు టీవీ వచ్చి పది సంవత్సరాలు అయింది ఒక లంగు లేదు రెండో ఆశతో వచ్చినాను వేస్ట్ నంబర్ ఎంక్వైరీ చేయలేదు ఆధార్ కార్డు